రామారావు, మాది నేటు బెనిగిండ్లపాడు, మధుర తాలూకా, ఎర్రుపాలెం మండలం. నేను 5/3/89 పోలీసుగా రిక్రూట్ అయ్యి ఫస్ట్ పోస్టింగ్ కరకగూడెం చేశాను 4.5 సంవత్సరాలు. అక్కడి నుంచి నేను ట్రాన్స్ఫర్ అయ్యి ఖమ్మం వన్ టౌన్కి వచ్చాను. ఖమ్మం వన్ టౌన్లో 4.5 సంవత్సరాలు చేసి మళ్ళీ రైల్వేకి వెళ్ళిపోయి 14 సంవత్సరాల 6 నెలల 22 రోజులు చేశాను. అక్కడ నాకు ప్రమోషన్ వచ్చింది హెడ్ కానిస్టేబుల్గా. ట్రైనింగ్ తిరుపతిలో చేసి జూలూరుపాడు పోస్టింగ్ ఇచ్చారు. ఆ పోస్టింగ్ పేరు మీద 6.5 సంవత్సరాలు. నేను అక్కడ ఉన్నది 3.5 సంవత్సరాలే. 3.5 సంవత్సరాలు డిటిసి ట్రైనింగ్ సెంటర్కి వచ్చాను. అక్కడి నుంచి నాకు పోస్టింగ్ ఏడు అయింది.
7 అయిన తర్వాత అయినా అదే డేట్కి అదే సంవత్సరం 2018 7 6వ తారీఖుకే మళ్ళీ 19కి 6 7కే నాకు ASI promotion వచ్చింది. ఒక సంవత్సరానికి వచ్చింది. అడవిలో మళ్ళీ వెంకటాపురం కొట్టారు. నేను ఐజీ నాగిరెడ్డి గారిని కలిశాను, దేవుడిని కలిస్తే, సార్ ఇది నా పరిస్థితి, ఆరోగ్యం బాగోదు, నాకు బ్రెయిన్లో ప్రాబ్లం ఉందంటే నెల నెల నేను ప్రతి నెల విజయవాడ మెడికల్ టెస్ట్కి పోయేది, న్యూరో స్పెషలిస్టు. ఆయన దగ్గర పోయి ఇవన్నీ చూసిండు, గంట చదివిండు. అరే ఎట్లా ఉన్నావా, ఇటు బాగానే ఉన్నావు, ఇవన్నీ ఎట్లా మింగుతున్నావు అని అడిగిండు. సార్ మీ దయ సార్, నేను వచ్చింది 1 ఇయరే, మళ్ళీ నాకు అటే కొట్టారు, దయ మరి నాకు మెడికల్ అందుబాటులో ఉండాలా అంటే ఖమ్మం లోకల్లో ఇప్పిండి అంటే ఖమ్మం లోకల్లో ఏదన్నా అని సిపి గారికి రాశారు. అప్పుడు సిపి అంటే ఎస్పీ గారు, ఇది సార్ పేరు సక్బీర్ ఇక్బాల్ గారు. అయితే చూసి సర్లే ఇద్దాంలే అని పట్టుకొని సంవత్సరంన్నర నేను విఆర్లోనే ఉన్నా. ఇదే పోస్టింగ్ ట్రాఫిక్ పోలా ఎటు విఆర్లో కొట్టారు, ట్రాఫిక్లోనే చేస్తూ కంటి ఉన్నా. మళ్ళీ ఆ సారే వెళ్తూ యూనిఫామ్లోనే పోయినా, సార్ నేను అంటే రామారావా నువ్వు ట్రాఫిక్ కరోపు అంటే అందరు ఆశ్చర్యపోయారు. అరే ఈ ట్రాఫిక్ నుంచే వచ్చిండు, మళ్ళీ ట్రాఫిక్కే ఇచ్చారు, దానం పెట్టి దిగి వచ్చా. ఇప్పుడు వరకు ఇక్కడ ట్రాఫిక్లో 6 సంవత్సరాలు గడిచిపోయింది. ఆ దేవుడి దయ వల్ల నా 37 సంవత్సరాల సర్వీస్లో నేను రూల్ కాల్ కానీ, ఒక మెమో కానీ, ఒక ఛార్జ్ మెమో కానీ, ఒక ఇంక్రిమెంట్ కానీ పోలేదు. ఎందుకు పోలేదంటే ఆఫీసర్ 6 గంటలకు రమ్మంటే నేను 5:30కే ఉంటా. రైల్వేలో 14 సంవత్సరాలు చేసా, ఒక్క మెమో కానీ నాయమటి ఈరోజు వచ్చిన పెట్రోలింగ్ చేయాలి విజయవాడ దాకా, ఎవరు కూడా నాయమటి ఇవాళ వచ్చినోడు రేపు రాడు. ఎందుకంటే నేను పడుకోను, భోగీలన్నీ తిరుగుతూ ఉంటా, స్టేషన్లో దిగినప్పుడు మళ్ళీ భోగీలు వేసుకుంటా, డోర్లు వేసుకుంటా, విజయవాడ పోయిన దాకా ఆడ సంతకం పెట్టి మళ్ళీ రిటర్న్ వస్తాం. 14 సంవత్సరాలు 6 నెలల్లో నేను ఇంత మట్టుకు రిమార్కు కూడా రైల్వేలో కూడా లేదు. ఆ దేవుడి దయ వల్ల నేను ఆఫీసర్లు అంటే భయం, ఉద్యోగం అంటే భయం. 6ంటికంటే 5ంటికే ఉంటా. నా పక్కన ఉండి ఊపిరి తీస్తా ఉద్యోగానికి రాకపోతే. నాకు ఆ డ్రైవర్లు కూడా ఇద్దరు కూడా ఇక్కడ ట్రాఫిక్లో పెట్రోల్ కారు డ్రైవర్లు కూడా మంచిగా దొరికారు. నేను ఒకవేళ బీపీ పెరిగి అరుతున్నా కూడా నన్ను కంట్రోల్ చేసి పాపం ఇప్పటి వరకు కాపాడారు. వాళ్ళు కూడా ధన్యవాదాలు. ఎస్ఐ గారికి, డిఎస్పీ గారికి, మరి ఇక్కడున్న అందరూ మన డెల్టా 2 సార్కి, ఎస్ఐ గారికి, నాతోటి ఏఎస్ఐలకి, మరి హెడ్ కానిస్టేబుల్స్కి, కానిస్టేబుల్స్కి, ఉమెన్ లేడీ కానిస్టేబుల్కి, ఉమెన్ పీసీకి, ఉమెన్ హెడ్ కానిస్టేబుల్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గారు 36 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని ఈరోజు రిటైర్ అవుతారు. వారి విశ్రాంత జీవితం ప్రశాంతంగా ఉండాలని, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా అందరూ వాకింగ్ చేయటం, ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవటం వల్ల మీ లైఫ్ స్టైల్ మార్చుకోవడం ద్వారా భవిష్యత్తుని పెంచుకునే అవకాశం ఉంది. కాబట్టి రిటైర్మెంట్ అయిపోయినా ఇక నాకేం పర్లేదు, నాకు పెన్షన్ వస్తుంది, నాకేం పని లేదు అనేది కాకుండా కొత్తగా మీకు ఎందులో ఆనందం దొరికితే, కొంతమంది భక్తి ఉంటుంది, కొంతమంది ధ్యానం ఉంటుంది, కొంతమంది చిన్న చిన్న పనులు చేస్తారు, నాకు తెలిసిన ఒక ఎస్ఐ గారు రైస్ డిపో పెట్టుకున్నాడు. అట్లే మీరు ఒక అతను వ్యవసాయం చేస్తుండు, ఒక ఆయన ప్రకృతి వ్యవసాయం అని చేస్తుండు, ఒక ఆయన గో సంరక్షణ అని తిరుగుతుండు. అట్లా ఏదో ఒక పని పెట్టుకోవటం వల్ల మీరు పొద్దున్నే లేవడం, మీ దినచర్య అనేది మారుతుంటుంది. మీకు ఎటువంటి టెన్షన్స్ ఉండవు. ఆఫీసర్లు ఉన్నారు, ఛార్జ్ మెమో ఇస్తారని, సస్పెండ్ చేస్తారని ఇట్లాంటి బాధలు లేకుండా ఇక నుంచి మనసు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. కాబట్టి వాటిని వేరే వ్యాపకాల వైపు మళ్ళించుకోండి. విశ్రాంత జీవితాన్ని ప్రశాంతంగా చూసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఆయన సక్రమంగా మాట్లాడు, తప్పు ఏదైనా ఉంటే ఆయన వైపు తప్పు లేనప్పుడు గట్టిగా మాట్లాడతాడనే ఒక వాయిస్ మాత్రం నేను విన్నాను.
తీస్తారు, తీసారు తీసేస్తాను. ఓకే, తీసారు తీసేస్తాను.
ఎందుకనంటే పని చేసేవాడు మాట అంటే పడలేడు ఎప్పుడు.
ఒక ఏఎస్ఐ గారు రిటైర్మెంట్ అవుతుంది, స్టేషన్లో ఉన్నా,
నేను దానికి నేనేం అపార్థం చేసుకోలే, కానీ మరి నాకు ఎప్పుడు ఇలాంటిది దృష్టికి రాలేదని నేను అనుకున్నాను.
అక్కడికి వచ్చి కాల్ చేయమంటారా?
మొన్న కావాలంటే ఏమంటే మరి రిటైర్మెంట్ అవుతుంది, సెలవులు కావాలి, మా ఫ్యామిలీ మెంబర్ చూసి వస్తానంటే ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది.
ఏంటది
ఏం లేదు, ఇప్పుడు మన సర్వీస్లో మనకి అనేకమైనటువంటి స్ట్రెస్ ఉంటుంది.
25 ఉంది, వస్తాను రేపు సాయంత్రం.
మనం తీసుకునే పెయిన్, మనం ఇప్పుడు మీరు చాలా చిన్నపిల్లలు ఉన్నారు, ఇప్పుడు సాగర్ కానీ ఇంకా మన తర్వాత నాయుడు వీళ్ళందరూ ఉన్నారు, మన సత్యనారాయణ.
ఓకే, మీరున్నాయి కదా కంపల్సరీ.
మీరే ఏది కూడా స్ట్రెస్గా ఫీల్ అయితే మాత్రం మనం డ్యూటీని సక్రమంగా నిర్వర్తించలేము.
సరే,
అనేక రకాలైనటువంటి మానసిక శారీరక రోగాలు వస్తాయి.
నీకు టైం చెప్తే నేను వస్తా.
తర్వాత దాన్ని పనిచేయాల్సింది కూడా సక్సెస్ఫుల్గా మనం నిర్వర్తించలేము.
వచ్చి మధ్యలో నేను క్లోజ్ చేపిస్తాను.
తర్వాత మన సబార్డినేట్ కూడా ఈయన చాలా భయపడతాడు అనేటువంటి ఫీలింగ్ తోటి వాళ్ళు అంచనా వేసే అవకాశం ఉంది.
ఓకే, సెట్ అయితే
మరి మనం పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత డెడికేటెడ్గా సర్వీస్ చేయాలి.
పోపియండి మరి. ఈలోపు పోపియండి, నేను బయటకు వస్తే నేను
ఆ సర్వీస్లో మనకు అనేకమైన రోగాలు వస్తాయి, మనకు అనేక ఇబ్బందులు ఉంటాయి. మరి రామారావు కూడా మరి ఆయన హెల్త్ కండిషన్ నా గురించి తెలియదు, కానీ ఆయన నమ్ముకున్న దేవుడు మాత్రం ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి ఒక సరైన మార్గంలోనే ఆయన పోతాడని నేను ఆశిస్తున్నా.
ఇటువైపు మీరు వచ్చి అరగంట.
దేవుడు నాకు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఏదో కుటుంబాన్ని ఇచ్చాడు, ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అందరి స్నేహితుల మధ్య గౌరవంగా బ్రతికే అవకాశం ఇచ్చాడు అనుకొని దాన్ని బేస్ చేసుకొని మున్ముందు ఏదైతే లైఫ్ ఉందో ఇంకా శేష జీవితం హ్యాపీగా ఆనందంగా ఫ్యామిలీతో గడుపుతూ ఐశ్వర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.